నమస్తే, welcome to our channel. Ambati Rambabu మాజీ నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన ఈరోజు deputy cm pawan kalyan గారిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కాకినాడ పోర్టులో ఏదైతే అక్రమ రవాణా జరుగుతుందో రేషన్ బియ్యం, దాన్ని నిన్న డిప్యూటీ సీఎం గారు సీజ్ చేసిన విషయం తెలిసిందే. దీనిపైన ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు మనం చర్చిద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం మాణిక్యం.
అంబటి రాంబాబు గారు Pawan Kalyan గారి మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసలు నువ్వు పార్టీలో ఉన్నావా లేవా, మీ ఎమ్మెల్యేల పాత్ర రేషన్ బియ్యంలో ఉంది, అలాగే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, deputy cm pawan kalyan గారు ఇమ్మీడియట్గా రాజీనామా చేయండి అని చెప్పి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
పనిమంతుడికి పనికి మాలినోడికి తేడాగా చూస్తాను నేను. గతంలో ఐదేళ్లలో నువ్వు మంత్రిగా ఎలాగో పెట్టినావుగా, నీ ప్రభుత్వం ఉందిగా, అంత మాత్రం ఎప్పుడన్నా పోయి చెక్ చేసినావా? అంత మాత్రం నువ్వు ఎప్పుడన్నా చూసినావా? నువ్వు నీటిపారుదల మంత్రిగా ఉండి నోటిపారుదల మంత్రిగా మిగిలిపోయినావు. కానీ అసలు పనిమంతుడికి పనికి మాలినోడికి తేడా అదే. ఇవాళ Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం గారు బాధ్యత తీసుకొని వెళ్ళి దాంట్లో ఉన్న మూలాల్లోకి జొరబడి రీసెర్చ్ చేసి మీరు చేసినటువంటి దోపిడీనంతా వెలుగులోకి తెస్తుంటే దీన్ని పెంచి పోషించింది ఎవరు?
ఒక మంచి పని చేశారు.
మీ నాయకుడే కదా. గతంలో మీ ఎమ్మెల్యేగా పనిచేసి వాళ్ళ ఇంట్లోనే మూడు పదవులు ఇచ్చి, ఒకరేమో ఎమ్మెల్యేగా, ఇంకొకరేమో రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, మొత్తం వ్యాపారం అంతా మీ కనుసన్నల్లో జరుగుతుంటే ఆ పోర్టు ఎవరిది? మీ ఓడిదే కదా. అరబిందో డైరెక్టర్ ఎవరు? అరబిందో వాళ్ళకి ఎట్టబోయింది ఆ పోర్టు? అరబిందో వాళ్ళది ఎవరిది? వాడిని చివరికి లిక్కర్ వ్యాపారం ఢిల్లీలో దింపి ఆడికి పోయి అప్రూవర్గా మారొచ్చాడు కదా. జైల్లో బెయిల్ ఎట్టొచ్చింది? అరబిందో ఆయనకి విజయసాయిరెడ్డి ఏటు విజయసాయిరెడ్డి వాళ్ళు బంధువే కదా. పోయి ఆయన అడుగు, ఒరే నీకు పోర్టు ఇచ్చింది స్మగ్ల్ బియ్యం ఎక్స్పోర్ట్ చేయమంటానికి కదరా, కేవీ రావు దగ్గర ఉన్న పోర్టు అరబిందో వాళ్ళకి ఎట్టబోయింది? బెదిరించి ఎలా రాపించుకున్నారు? అది కేవీ రావు పోర్టు, అది ఆ పోర్టుని బెదిరించి ఎలా రాపించుకున్నారు? అంటే మీ ఇష్టం వచ్చినట్టు చేయాల్సిన పనులను చేసి నంగనాచి కబుర్లు రాజీనామా చేయాలా? ప్రజలు తీర్పిచ్చారు కూటమి ప్రభుత్వానికి. కూటమి ప్రభుత్వానికి తీర్పిచ్చి మాడు పగిలిపోయే తీర్పిచ్చి తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి యాభై ఏడు పర్సెంట్ ఓట్లతోటి ఇచ్చిన ప్రభుత్వాన్ని రాజీనామా చేయమంటావా? అసలు మాట్లాడేదానికి ఇలువలు ఉండాలి. ఇప్పుడు నీకు పోలవరం జలవనరుల శాఖ మంత్రిగా నువ్వు ఎలగబెట్టిన ఏమన్నా చెప్పినావు ఎప్పుడన్నా? నీ కాలంలో ఇద్దరు జలవనరుల మంత్రులుగా పనిచేశారు. ఒక ఆయన రాసి పెట్టుకో, పర్సెంటా అర పర్సెంటా అన్నయ్యా, we are committed December twenty twenty one twenty twenty two. చివరికి ఏమన్నావు? పోలవరం డ్యాము ఆ ఎన్టీవీ ఇస్టాగోడ్ చర్చిలో కూర్చొని ఒక జర్నలిస్ట్ అడిగారు, అడిగితే నువ్వేమన్నావు? పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవ్వద్దంటే అది అది అలా నాకు తెలియదు అన్నావు. చేతులు ఎత్తేసింది నువ్వే కదా. అంటే మనం సంక్రాంతి సంబరాలు రాంబాబుగా మిగిలిపోయింది ఎవరు? సంక్రాంతిలో డ్యాన్సులు వేసుకోవటానికి ఉపయోగపడతాడు. అందువల్ల ఏంటంటే రాంబాబు మాట్లాడేటటువంటి మాట్లాడికి వాడిని రాంబాబు, కాంబాబు, శ్యాంబాబు అని అంటారు చూసావా. సంక్రాంతి సంబరాల్లో డ్యాన్స్ చేసుకునేవాడు వచ్చి పబ్లిక్లో మాట్లాడుతుంటే ఇప్పుడు పెదాలు నోరు ఉంది కదా అని చెప్పి అట్టంటే అట్ట మాట్లాడకూడదు. నీ దాకా వస్తుంది. ఎందుకంటే ఆ సంజనా సుకన్య కేసు కూడా తీస్తారు బయటికి. అది వచ్చింది అనుకో, పోస్కో చట్టం కింద ఒక ఆయన పోయిండు, ఇట్నే మాట్లాడి మాట్లాడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇతను తిరగదోడే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఆ కేసు ఆడపిల్లల కేసు కదా, ఇప్పుడు నార్కోటిక్ డిపార్ట్మెంట్ ఏర్పడింది కదా, కాబట్టి తొందరపడబోక రాంబాబు, నీ దాకా కూడా వస్తుంది. ఎగిసి ఎగిసి పడుతుండవు.
నాకు అర్థం కాని అంశం ఏంటంటే, ఇదే రాంబాబు ఏమంటాడంటే, మీరు రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిపోవడాన్ని అరికట్టలేకపోయారు అంటే అక్రమంగా తరలిస్తుంటే కదా అడ్డుకొని సీజ్ చేసింది, మీరు అడ్డుకోలేకపోయారు, మీ ఇద్దరు రాజీనామా చేయండి అంటాడు.
వ్యవస్థలన్నీ వ్యవస్థలు చేసి అన్ని వ్యవస్థలను వాడుకున్నది మీరు కదా. గతంలో మంత్రి మండలి ఎలా ఉంది, నేటి మంత్రి మండలి ఎలా ఉంది? ఈరోజు కూటమి గవర్నమెంట్లో ఉన్న మంత్రులందరూ కానీ పరిగెత్తుతుండ్రు, ఎంపీలు పరిగెత్తుతారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఒకరి పనిలో ఒకరు ఏలు పెట్టకుండా ఏ మంత్రి పని ఆ మంత్రి చేసుకుంటారు. ఇలా లోకేష్ గారు ఉన్నారు, I T మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ఉండి అతని పని ఆయన చేసుకుంటున్నాడు. పరిశ్రమల మంత్రి పరిశ్రమలు చేసుకుంటారు, ముఖ్యమంత్రి పని ముఖ్యమంత్రి చేస్తుండ్రు, డిప్యూటీ సీఎం పని డిప్యూటీ సీఎం చేస్తున్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. గతంలో చూసినవా ఈ విధంగా మంత్రి మండలిని వస్తే బూతు పంచాంగమే కదా. ఏం చేశారో చెప్పర్రా అంటే నవరంధ్రాల పథకాల గురించి మాత్రం మాట్లాడతారు. ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి సిగ్గు లేకుండా మేము తొంభై ఎనిమిది పర్సెంట్ నెరవేర్చినామని చెప్తారనమాట. నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో మాణిక్యం గారు, సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టింది ఈడేగా. లోన్లు తెచ్చి సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టి లోన్లు తెచ్చింది అన్ని ఈళ్ళే కదా, తాగుబోతులు కూడా వదలలేదు కదా.
పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు
ప్రభుత్వ అదే ప్రభుత్వ ఆశల్ని. తర్వాత డెమోక్రటిక్ అనే పదం ఉంటుంది. డెమోక్రటిక్ అంటే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యయుతంగా మీది ఎప్పుడైనా పరిపాలన జరిగిందా? అంతా ప్యూడర్లకు ప్రభువే కదా. తాడేపల్లి కొంపలో కూర్చొని ప్రభువు పరిపాలించండి పరిపాలించండి కదా. తర్వాత రిపబ్లిక్. రిపబ్లిక్ మీరు బాగా చూడండి, బహుశా జూపూడి ప్రభాకర్ రావు ఒక మీటింగ్లో జనగణమనం పాడుతూ ఉంటాడు, మిగతా వాళ్ళు ఎవరు పాడరు. ఎవరు ఈడు కూడా ఉన్నాడు ఆ రోజు, మనలో రంగులు వేసేవాడు. రంగు ఎందుకురా ఎలిసిపోయిందా? ప్రభుత్వం బాగానే రంగు తీసేశాడు, గడ్డానికి రంగు తీశాడు, బొచ్చుకు రంగు తీసి పెద్ద మనిషిలాగా పోజులు కడతారు. అప్పుడేం కుర్రోడ్లాగా డ్యాన్సులు కట్టినాం కదా. నేనేంటంటే వీళ్ళ గవర్నమెంట్లో సావర్జిన్ తర్వాత డెమోక్రటిక్, తర్వాత రిపబ్లిక్, గణతంత్రము. ఒక్కటే నేను చెప్తున్నా, గణరాజ్యము అంటాం కదా. గణరాజ్యం అన్నప్పుడు గణరాజ్యం రోజు ఏం చేయాలంటే మనకి ఆగస్టు పదిహేనుకి స్వతంత్ర దినోత్సవం కింద, తర్వాత గణరాజ్యం కింద జనవరి ఇరవై ఆరు జెండా ఎగరేస్తారు. వీళ్ళ బతుకు ఎప్పుడన్నా జాతీయ గీతం పాడిండి, ఈడ నేషనల్ యాంథమ్ పాడాడా? రెండు ఇంకోటి చెప్తున్నాను, తర్వాత వందే మాతరం పాడాడా? వీడు బతుకు ఎప్పుడన్నా రాష్ట్ర గీతం పాడిండా? కాబట్టి ఈ మూడు గీతాలు పాడిన వాళ్ళు ఏం చేయాలా?
నేను మేధావిని విరుచుకుపడేటువంటి జూపుడు ప్రభాకరు ఆ రోజు నేషనల్ అంతం పాడలేక
అది అవమానం కింద కేసు పెట్టడం. జాతీయ గీతాన్ని అవమానం చేసినందుకు కేసు పెట్టి అసలు చాలా పెద్ద కేసు అది. జాతీయ గీతాన్ని యాభై రెండు సెకండ్లో పాడాలా, దాన్ని అవమానించినందుకు కేసు పెట్టి బొక్కలు వేయాలి వీళ్ళందరినీ. ఇప్పుడు జాతీయ పతాకాన్ని జాతీయ గీతాన్ని అగౌరవపరిచిన స్థానంలో ఈ జగలక్కు నుండు తొక్కలక్ జగలక్ అంటారు చూసినా, కాబట్టి దాని మీద కూడా కేసు రిజిస్టర్ చేయొచ్చు. ఆ వీడియోలన్నీ బయటికి తీసి కనీసం రాష్ట్రగీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులని పడకలేని పనికి మాలిని ఈ బ్యాచ్ గురించి మనం డిస్కషన్ చేసి నా బోటి అడిగేది ఏంటి? ఇప్పుడు సెక్యులరిజం అన్నాడు, ఉన్నదా సెక్యులరిజమా? సోషలిజం అన్నారు. ఆ పదాల కన్నా అర్థం తెలుసా వీళ్ళక? నేను చెప్పిన ఈ ఐదు పదాల కన్నా అర్థం తెలుసా? అందువల్ల ఈ ఐదు పదాలు ఏడున్నాయి గడిచిన ఐదేళ్ళు? ఇప్పుడు సెక్యులరిజం అంటే మత మతరహిత రాజ్యం కాబట్టి దాని తర్వాత సోషలిజం స్వామ్యవాదంలో ఇవాళ అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, యూటీఎఫ్ టీచర్లు ప్రశ్నించిన ప్రతి గొంతుకుల మీద నిర్బంధ వేసి అణిచేశారు కదా, ఉక్కుపాదం మోపావు కదా.
కుపాదం మోపారు.
కాబట్టి ఒక నిరంకుశవాద కింద నువ్వు ఉంటూ ఇప్పుడు రాజీనామా చేయాలా? ఎందుకు రాజీనామా చేయాలని నేను అంటున్నా. బీపీసీఎల్ తెచ్చినందుకు రాజీనామా చేయాలా? మెటల్ నిప్పాన్ స్టీల్ కంపెనీ తెచ్చినందుకు రాజీనామా చేయాలా? ఇవాళ మనకి విశాఖ రైల్వే జోను శంకుస్థాపన దశకు తెచ్చినందుకు రాజీనామా, మీరు భూమే ఇవ్వాలా, రాజీనామా చేయాలా? దేనికి నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నందుకు రాజీనామా చేయాలా? ఉచిత గ్యాస్ పథకం ఇంప్లిమెంటేషన్ చేసినందుకు రాజీనామా చేయాలా? రేపో మాపో ఉచిత మహిళా బస్సులకు ప్రయాణం రేపు సంక్రాంతికి లాంచ్ చేయాలని చూస్తుంది ప్రభుత్వం, అందు దేనికి రాజీనామా చేయాలా? ఇప్పుడు పెట్టిపోయిన బకాయిలు ఇచ్చినందుకు రాజీనామా చేయాలా?
పక్క సీఎం గారు డిప్యూటీ సీఎం గారు చేసినటువంటి పనితీరుని ఆయన అప్రిషియేట్ చేస్తుంటే ఇక్కడ రాంబాబు మాత్రం నువ్వు అసమర్థుడివి, అసలు నువ్వు పార్టీలో ఉన్నావా లేవా, నువ్వు ఇమ్మీడియట్గా రాజీనామా చేయని
ఓటింగ్ పెడదామా? పోలు పెడదాం. సమర్థుడు ఎవడో, అసమర్థుడు ఎవడో, కాంబాబు ఎవడో, శ్యాంబాబు ఎవడో, సంక్రాంతి సంబరాల రాంబాబు ఎవడో, ఒక ఓటింగ్ పెడదాం Pawan Kalyan కి రాంబాబుకి. కేవలము నేను ఒక మాట చెప్తుండా, Pawan Kalyan ని జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం వచ్చి ఎందుకు విమర్శించడంలో నువ్వు ఎందుకు వస్తున్నావు ప్రతిదానికి తగుదనమ్మా అంటూ
జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే.
కాదు. వీళ్ళు ఇంకా ఆ సైకో సైతాన్ సైన్యం ఆ సైకోయిజం నుంచి బయటికి రాలా. ఎందుకు రాలేదంటే నేను పాయింట్ ఆఫ్ ఆర్డర్ చెప్తానేనండి. నువ్వెందుకు మాట్లాడుతుండవు? Pawan Kalyan కాపు కాబట్టి ఈడు కాపు కాబట్టి మాట్లాడిస్తుండు. కాపు కాయాల్సినోడు మాట్లాడుతున్నాడు. మిగతా వాళ్ళు ఎందుకు మాట్లాడటం? నోళ్ళు కట్టేసుకొని పోయినాయా
అంటే జగన్మోహన్ రెడ్డి సంతృప్తిపరచడానికి అంటారా?
అంతే. భవిష్యత్తులో మనకేదన్నా పదవి ఇస్తుంది. ఒరే అయ్యా, నీ పార్టీ ఇంక ఉండేది లేదు, పోయేది లేదు, మీ ఓడికి ఇంక మిగిలింది బెయిల్ యాత్ర, జైలు యాత్ర, ఈ రెండే మిగిలింది. పుప్పలో పుట్టే మబ్బులో కలిసిపోయింది, అయిపోయింది. ఒకసారి చూశారు. ఇప్పుడు ఓదార్పు యాత్రతో మొదలుపెట్టారు, పాదయాత్ర అన్నారు, అన్న వదిలిన బాణం అన్నారు, అన్నం వదిలేసిన బాణం ఎదురు తిరుక్కొని ఉంది. కాబట్టి కాలగర్భంలో కలిసిపోద్ది ఏదో ఒక రోజు. ఆల్రెడీ బంగాళాఖాతంలో కలిపేశారు వాళ్ళ పార్టీని ప్రజలు. వద్దు చీ పోరా, మీరు వద్దు అన్నారు. మీరు మాకు జగన్మోహన్ రెడ్డి ముద్దని వాళ్ళు అంటారు. ప్రజలు మీరు వద్దురా నాయన, మీ పేడ వదిలి వదిలిచ్చేసుకున్నాం, మీకు ఒక నమస్కారం, మీ పార్టీకి ఒక నమస్కారం, మీ నాయకుడికి ఒక నమస్కారం అన్నారు. కాబట్టి వెయిట్ అండ్ సీ, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది, అప్పుడే ఎందుకు తొందర? ఇప్పుడు ఆరు నెలలకే ఆగమాగం అయిపోతే ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు ఉంది. అందువల్ల ఆగమైపోబాకు రాంబాబు, నిజాలు మాట్లాడు నిర్భయంగా. రాంబాబు గారు తన ఇరిగేషన్ మంత్రిత్వ శాఖలో చేసిన ఘనకార్యాలు చెప్పి మాట్లాడాల, అవి ఎప్పుడు చెప్పడు. ఎప్పుడన్నా రాంబాబు గారు చెప్పాల్సింది ఏంటంటే తన చేసిన ఘనకార్యాల గురించి చెప్పి, ఇరిగేషన్లో అన్నమయ్య డ్యాము దాని గురించి చెప్పుంటే, పోలవరం డ్యాము గురించి నేను ఇది చేశాను, పోలవరం గురించి, ఆ వరికపూడి సెల గురించి నేను ఇది చేశాను, తర్వాత పులిచింతల డ్యాము గురించి నేను ఇది చేశాను, తర్వాత నేను గుండ్లకమ్మ రిజర్వాయర్ గురించి ఇది చేశాను, తర్వాత నల్లమల సాగర్ అంటే తెలియదు వాడికి, మళ్ళీ పూలసుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్ట్ని అసలు పేరు నల్లమల సాగర్, దానికి ఇది చేశాను, సోమశిల ప్రాజెక్టుకి నేను ఇది చేశాను, సోమశిల ఉత్తర కాలువకు నేను ఇది చేశాను, సోమశిల హై లెవెల్ కెనాల్కి ఇది చేశాను, హంద్రీనీవా ప్రాజెక్టులో నేను ఇది చేశాను. ఏమన్నా పేర్లన్నా తెలుసా? వంశధార ప్రాజెక్టుకి నేను ఇది చేశాను. చెప్పుకోలేడు. ఎందుకో మనం సంజనా సుకన్య ఉన్న సరిపోయా, జలవనరులు ఎప్పుడు చేసినాం? కాబట్టి ఈ కాకల్ బుల్ స్టోరీలో కాకమ్మ కథలొద్దు, మీ సినిమా అయిపోయిందిరా బాబు. Pawan Kalyan dynamic daring and action తీసుకుంటుండో. ఆయన ఉప ముఖ్యమంత్రి, గతంలో ఐదు మంది ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, ఈ విధంగా పనిచేశారా? ముఖ్యమంత్రికి ఎంత పవర్ ఉంటుందో ఉప ముఖ్యమంత్రికి కూడా అంతే పవర్ ఉంటుంది. అందరూ ఏమనుకున్నారంటే మిగతా శాఖల్లో Pawan Kalyan ఏలు పెట్టలే, ఆయనది అటవీ పర్యావరణ పంచాయతీరాజ్ వరకే చూసుకుంటారులే అని భ్రమల్లో ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఏ శాఖలోనైనా ఏలు పెట్టచ్చు, ఎక్కడికి పోయి అయినా ఎంక్వైరీ చేయొచ్చు, ఆ రైట్ Pawan Kalyan గారికి ఉంది. కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవర్ ఏంటో చూపిస్తుండో Pawan Kalyan గారు. తగ్గేదేలే, తగ్గొద్దు Pawan Kalyan గారు, అన్ని డిపార్ట్మెంట్లో ఏలు పెట్టండి, ఎక్కడ అవినీతి ఉన్నా వెలికి బయటికి తీసి మక్కిలు ఇరగదీయమని నేను చెప్తుండా. తొందరగా వాడిని జైల్లో వేసేయండి రా స్వామి. ఆ వీడియో ఉంది కదా ఒకటి, దరిద్రం వదిలిపోద్ది, రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోద్ది అని చెప్పగలను.
చివరిగా చెప్పండి మధుసూదన్ రెడ్డి గారు, ఆయన సంజన సుకన్య అనే మాటలు అందరికీ ప్రపంచం అంతా చూశారు. తర్వాత ఆయన ఇదే విషయాన్ని ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక అతను శాసనసభ సభ్యుడు, నువ్వు గంట అరగంట అని అంటావు అని చెప్పేసి ఆయన కౌంటర్ ఇస్తే అది సహించలేక నిజం ఆడేసరికి గంట కాదు మొత్తం కావాలి నువ్వే అంటాడు. ఎందుకని బొక్కలో వేయకూడదు?
నీకు ప్రొసీజర్ ఉంటుంది, మీకు అర్థం కావటంలా, వాళ్ళకి ఇంకా ఎలగటంలా. ముందు ఒక పెద్ద వటవృక్షం ఉంటుంది. వటవృక్షాన్ని లే పెకలించాలంటే ఫస్ట్ చిన్న ఏర్లు కత్తిరిస్తారు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ రావాలంటే ఏం చేయాలంటే ఈ పిల్ల ఏర్లు ఉండేవి చూసినావా, స్ట్రీమ్స్ అంటారు ఇంగ్లీష్లో, పిల్లవాగులు కలిసి పెద్ద నదిగా తయారవుద్ది కదా. వీళ్ళ అవినీతి అమెరికా దాకా, ఆంధ్రా నుండి అమెరికా దాకా పోయి ఉంది. కాబట్టి పిల్ల ఏర్లు పట్టుకుంటే మిమ్మల్ని ఎవడు చేయమని అంటే బలానోడు, ఇట్లా ఏంటంటే కుంగుటేరు దాకా వస్తుంది. అంటే కుంగుటేరు అంటారు, అది చిన్న గాలి దోలినే పడిపోద్ది, అది పెద్ద సమస్య కాదు. పిల్లేర్లు బలంగా పట్టుకుంటాయి చెట్టుని ఎప్పుడు కూడా. ముందు పిల్లేర్లు కత్తిరిస్తారు, తర్వాత ఈ స్టంప్స్ ఉన్నాయి చూసావా, ఈ ఎమ్మెల్యేలు మంత్రులు ఈ స్టంప్స్ కాడికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఆడికి వస్తుంది, ఎమ్మెల్యేలకి మంత్రుల కాడికి. తర్వాత కుంగుటేరు ఊరు జగ్గలక్కు ఆడదాకా వస్తుంది,
కలికాల కాకరంటారు.
కలికాల జగనాసురుడు దాకా వస్తుంది. అర్థం చేసుకోండి కొద్దిగా. గవర్నమెంట్ యాక్షను ముందు స్లోగా పిల్లేరులన్నీ కట్ చేస్తుంది, తర్వాత స్టంప్స్ ఉంటాయి ఆ సైడ్ ఈ సైడ్ పోయినాయి. ఇంకా ఆ యాక్షన్ రేపు జనవరి తర్వాత స్టార్ట్ అవుద్ది. ఆ యాక్షన్ వచ్చినప్పుడు ఈ అవినీతిలో పాల్గొన్న మంత్రులు, ఇప్పుడు బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రిగా ఎలగబెట్టి ట్యాబుల కుంభకోణం ఉంది, విడదల రజనీ కుంభకోణం ఉంది, ఈ ఈ మంత్రులు చేసిన కుంభకోణాలన్నీ బయటకు వస్తాయి. ఆ వచ్చినప్పుడు ఆడదాకా పద్ది, ఆటోమేటిక్గా అల్టిమేట్గా ఎవరికి అడుగుపద్ది, వాళ్ళ సైకో ముఖ్యమంత్రికి అడిగి దాకపోద్ది. అందువల్ల ఏంటంటే పిల్లేర్లు కట్ చేస్తారు ఇప్పుడు, తర్వాత స్టంప్స్కి వస్తే తర్వాత కుంగుటేరు దాకా వస్తుంది. ఏం ఇబ్బంది లేదు, తొందరపడబాకు రాంబాబు. ఇరిగేషన్లో జరిగిన అన్యాయాలు, ఇరిగేషన్లో దోచేసిన డబ్బు, అంటే లోడకుండా బిల్లులు చేసుకుని రాయలసీమలో చాలా చేశారు ఈ భోగోతాలు, పని చేయకుండా ఒకే కంపెనీకి చాలా డబ్బు కట్టబెట్టారు. అవి కూడా లోడతారు, తొందర ఎందుకు? ముందరుంది ముసళ్ళ పండగ అంతే, తొందర ఎందుకు? సంక్రాంతి ఇంకా రాలా సంబరాలు చేసుకోవటానికి రాంబాబు. సంక్రాంతి వస్తే అప్పుడు తెలుసద్ది ఆ చలి మంటలు ఎలా ఉంటాయో. ప్రజలు గుండె మంటలతోటే మీకు పొగబెట్టి పంపించారు. ఇంకెళ్ళకి బతికింది వాళ్ళది బెయిలు జైలు మధ్య ఊగిసలాడుతున్న పార్టీ కాబట్టి ఆ జైలు బెయిలు కథలు చూసుకోండి అంతే తప్ప ప్రజలు మిమ్మల్ని మర్చిపోయారు. మీ గురించి పట్టించుకునేదానికి ప్రజలకు అంత ఓపిక కూడా లేదు. ప్రశాంతంగా ఉంది సీమాంధ్ర నేల. అందువల్ల ఏంది ప్రజలు ప్రశాంతంగా ఉర్రు. తుత్తర మాత్రం వేళక ఉంది, అధికార వ్యామోహం తుత్తర.
రైట్, కూటమి ప్రభుత్వం పక్కా క్లారిటీతో ఉంది, ప్రతి ఒక్కరిని కూడా చట్ట ప్రకారం శిక్షిస్తారని చెప్పి మధుసూదన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఈరోజు అంశం. మరొక అంశంతో మరో వీడియోలో కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.